టాలీవుడ్ ప్రముఖ నటి kasturi shankar తరచూ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూనే ఉంటారు. ఒకంత బోల్డ్గా మాట్లాడే kasturi shankarకు ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా భారీ స్థాయిలోనే ఉంది. ప్రస్తుతం అడపాదడపా సినిమాలు చేస్తూ పలు సీరియల్స్లో నటిస్తున్న kasturi గారు రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఇండియా నుంచి బయటకు వెళ్ళిన సమయంలో ఇండియాపై ఆప్యాయత పెరిగిందని, అలానే మన దేశంలో లేని విషయాలు ఎక్కడా లేవని తెలిపారు. నేను కులానికో మతానికో వ్యతిరేకం కాదని అంటూనే kasturi గారు ఒకరినొకరు తక్కువ చేయడం అన్ని చోట్ల ఉంటుందని comment చేశారు. అయితే తాను ఒక సందర్భంలో అవార్డు కోసం హైదరాబాద్కు వచ్చినప్పుడు ఒక వ్యక్తి తన దగ్గరకు వచ్చి తన భార్యకు kasturi గారంటే ఇష్టం అంటూ బిగ్గెస్ట్ ఫ్యాన్ అని చెప్పి తన ఫోటోషూట్స్ అంటే ఇష్టమని చెప్పారని, ఆ తర్వాత తనతో అతను ప్రవర్తించిన తీరు కొంచెం ఇబ్బంది కలిగించిందని, ఎవరికైనా ఒక బాటం లైన్ అంటూ ఉంటుందని, దాన్ని దాటితే వాళ్ళ అమ్మ, చెల్లి, అక్కను చూసినా కూడా అలాంటి థాట్సే వస్తాయని ఆమె తెలిపారు. చేతిలో బిడ్డతో ఉన్న అమ్మాయిని కూడా తప్పు దృష్టితో చూసే వాళ్ళు ఉన్నారని, అలానే అందరు మగవాళ్ళు చెడ్డవాళ్ళు కాదంటూనే పెంపకం బాగున్న వాళ్ళు అమ్మాయిలను గౌరవిస్తారని, అలా కాకుండా వేరే దృష్టితో చూసేవారు కూడా ఉంటారని kasturi గారు అలాంటి వారిపై తన అసహనాన్ని వ్యక్తం చేశారు. ఏదేమైనా రోజు రోజుకు kasturi గారిని అభిమానించే ఫ్యాన్స్ సంఖ్య పెరుగుతూనే ఉంది. అలానే kasturi గారి పారితోషికం కూడా భారీ రేంజ్లో ఉందనే తెలుస్తుంది.